Nellore నగరంలోని నేటి ఉదయం స్థానిక ప్రెస్ క్లబ్ నందు హేతువాదుల సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. పుట్టపర్తి సాయిబాబా శత జయంతి ప్రభుత్వ పండగ జరపడానికి నిరసిస్తూ జీవో నెంబర్ 862ను చింపివేసి కార్యక్రమాన్ని హేతువాదులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హేతువాద సంఘం అధ్యక్షులు వెంకట సుబ్బయ్య, మాజీ అధ్యక్షులు శ్రీనివాసరావు, కోశాధికారి రఘు మరియు సుందరం, ఎస్కే భాష, హేతువాద సంఘము నాయకులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ప్రజలకు బాబాలు చేసేటువంటి మహత్యాలను అవగాహన కల్పించే క్రమంలో కొన్ని సన్నివేశాలను కంటికి కనిపించే విధంగా ప్రదర్శన కార్యక్రమాన్ని కూడా హేతువాద సంఘం కోశాధికారి రఘు నిర్వహించారు.
లేదు, ఏం లేదు. ఇదిగోండి మళ్ళా. అనేకమైన ఒక ఆంగ్లేయ భక్తుడు ఆయన మీద రాశాడు. అది చదివితే ఎవరు ఆయన్ని సాయిబాబా దేవుడు అని కానీ మహిమలు గలవాడు అని కానీ ఎవరు నమ్మరు. సరే, 1993 జూన్లో ఆయన ఆశ్రమంలో ఆరు హత్యలు జరిగాయి. అవి ఈయన తలుపులు మూసుకున్నాడు లోపలికి. ఆయనకు మహిమలు ఉంటే ఆపచ్చు. ఆయన మీద కూడా కాల్పులు జరిగాయి. ఎట్టో తప్పించుకొని బతికాడు. మహిమ ఉంటే అసలు కాల్చడమే జరగకూడదు కదా. సరే, ఇంకా ఈయన హోమోసెక్సువాలిటీ అనే ఒక అతి దారుణమైన ఆరోపణ ఉంది. ఇన్ని విషయాలు ఉంటాయి. సాయిబాబా సమాజానికి మేలు చేశాడయ్యా, అందుకు ఆయన సత్యం జరుపుతున్నాడు. ఏం మేలు చేశాడు? నీళ్లు తెప్పించాడు. నీళ్లు ఎవరి సహాయం చేశారు? జర్మనీ దేశం సహాయం చేసింది. ఆ సహాయంతో అక్కడ కాలువను నిర్మించారు. హాస్పిటల్ కట్టాడు. హాస్పిటల్ ఎవరు డబ్బుతో కట్టారు? ప్రజల చందా, భక్తులు ఇచ్చిన చందాలు, డొనేషన్స్, వీటి వల్ల కట్టాడు. అంతేగాని ఆయన ఆశ్రమం డబ్బులు ఒక్క రూపాయి.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.